గురజాల పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు గొప్ప శుభవార్త. పది గ్రాముల బంగారం కొంటే పది గ్రాములు వెండి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా శివశంకర జ్యువెలరీ అండ్ వర్క్ ఓం gold and silver testing centre ఈ రెండు షాపులు ప్రారంభించి ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మరియు దసరా దీపావళి సందర్భంగా మా షాపు నందు బంగారం వెండి వస్తువులు nine one six K D M non K D M readymade వస్తువులు కొత్త వాటికి తరుగు మజూరీ లేకుండా ఫ్లాట్ రేట్లకే అమ్మబడును. మరియు ఆర్డర్లపై nine one six hall mark బంగారం వెండి వస్తువులు తయారు చేసి ఇవ్వబడును. అంతేకాకుండా మీ దగ్గర ఉన్నటువంటి బంగారం వెండి వస్తువులు నాణ్యతను తెలుసుకొనుటకు మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేకుండా మన గురజాలలో మా షాపు నందు కంప్యూటర్ పై చెక్ చేసి క్వాలిటీ కార్డు ఇవ్వబడును. అలాగే నాణ్యత తెలపబడును. రండి, త్వరపడండి, కొనుగోలు చేయండి. మీ వస్తువుల నాణ్యతను తెలుసుకోండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి బంగారపు కొట్లు సెంటర్, కళాంజలి డ్రెస్సెస్ పక్కన మూల టర్నింగ్ లో ఉంటుంది. ఇట్లు పెద్దోజు వెంకట వీరబ్రహ్మం సన్ ఆఫ్ సదాశివయ్య, మాడుగుల ఆచారి షాప్. మరిన్ని వివరాలకై స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.